హాయ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలకు సంబంధించి రేపు లక్ష రూపాయల వరకు రుణమాఫీ డబ్బులు రైతుల ఖాతాల్లోకి విడుదల కానున్నాయి రైతులకి ఈ లక్ష రూపాయల రుణమాఫీ రేపు జమ కానుందో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం మీరు ఫస్ట్ ఏం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఎక్కడ సబ్స్క్రైబ్ బట్టని దాని పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఇంజనీరింగ్ వరకు ఇంకెక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియోల సంవత్సరం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మందికి షేర్ చేయండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకి రుణమాఫీకి సంబంధించిన డబ్బులని రేపటి నుంచి రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలోకి మూడు విడుదలగా జమ చేయనుంది అయితే ఈ రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన విధి విధానాలు ఇలా ఉన్నాయి భూమి ఉన్న ప్రతి కుటుంబానికి రెండు లక్షల వరకు మాపి వర్తిస్తుందని వ్యవసాయ శాఖ వెల్లడించడం జరిగింది రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు తీసుకున్న రుణాలకు మాఫీ వర్తిస్తుందని తెలియజేయడం జరిగింది ఇందుకోసం రేషన్ కార్డును ప్రభుత్వం ప్రామాణికంగా తీసుకోనుంది ఈ రుణమాఫీ అనేది కేవలం రైతులు ఎవరైతే వారి యొక్క పట్టాదర్ పాస్బుక్ ద్వారా క్రాప్ లోన్ తీసుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ వర్తించనుంది అలాగే రుణాలు తీసుకొని రీషెడ్యూల్ చేసిన వారి రుణాలకి ఈ రుణమాఫీ వర్తించదని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది అలాగే వాణిజ్య బ్యాంకులు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు పిఏసిఎస్ నుంచి తీసుకున్న రుణాలే మాఫీ అవుతాయి ఎస్హెచ్ జేఎల్జీ ఎల్ ఈసిఎస్ రుణాలకి ఈ రుణమాఫీ వర్తించదని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది రుణమాఫీపై రైతులకి సందేహాలు తీర్చేందుకు ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయనుంది రైతుల సమస్యలని ముప్పై రోజుల్లో పరిష్కరించాలని వ్యవసాయ శాఖని ప్రభుత్వం ఆదేశించడం జరిగింది అలాగే గోల్డ్ లోన్ కు సంబంధించి ఎవరైతే రైతులు బ్యాంకుల నుంచి క్రాప్ లోన్ విధానం ద్వారా బంగారు పెట్టుకుని గోల్డ్ లోన్ తెచ్చుకొని ఉంటారో వారికి కూడా ఈ రుణమాఫీని వర్తింప చేయనున్నారు ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి